Aditri team members అందరికీ కూడా ధన్యవాదాలు. యాక్చువల్ గా గవర్నమెంట్స్ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేస్తూ ఉంటాయి. మీరు ఏదైతే ఆ ఇనిషియేషన్ తీసుకున్నారో చిన్నగా అయినా సరే ఆరంభించండి, కాకపోతే పెద్ద కలలు కనండి. మీరు చిన్న కల కంటే అక్కడ వరకే మీ మైండ్ ఆగిపోతుంది. పెద్ద కల కంటే డెఫినెట్ గా దానికి దగ్గర దాకా వెళ్తారు. ఎస్హెచ్జి మెంబర్స్ గా ఫామ్ అవ్వండి. మీకు తెలిసే ఉంటుంది, డ్వాక్రా సంఘాలు 10 మంది కలిసి దాంట్లో మీరు చేసే కొద్దీ మీకు లోన్స్ పెరుగుతూ ఉంటాయి. ఇన్కమ్ ఎంత మీరు ఎంత చేసుకుంటే అంత గవర్నమెంట్ సపోర్ట్ ఈ రోజు ఉంది. అదేవిధంగా మీరు ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటే ఎంతో సాయం. ఇప్పుడు ఎస్హెచ్జి మెంబర్స్ ఏ కాదు, ముద్రా లోన్స్ అని ఉన్నాయి, లఖపతి దీదీ స్కీమ్స్ ఉన్నాయి, స్టాండప్ ఇండియా, స్టార్ట్అప్ ఇండియాలో చాలా ఉన్నాయి. ఇవన్నిటినీ కూడా గవర్నమెంట్ పథకాలు వాడుకోండి. వాడుకుంటే ఏదైనా మీకు అక్కడన్నా బ్యాంకర్స్ వాళ్ళు కనుక ఎక్కడన్నా మీరు అనుకున్న లోన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజాప్రతినిధుల దగ్గరికి వస్తే మేము డెఫినెట్ గా కూడా వాటిలో హెల్ప్ చేస్తాం. ఈ కార్యక్రమం ద్వారా దాదాపు 72 లక్షల రూపాయలు తప్పనిసరిగా మీకు అవి ఉపయోగపడతాయని ఆశిస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా విజయం సాధించాలని కోరుకుంటూ గ్రామీణ విప్లవం తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.